హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? స్కూల్ స్టార్ట్ అయిపోయి అందరూ చాలా బిజీ బిజీగా ఉన్నారా? పిల్లలు కూడా ఎడ్యుకేషన్లో చాలా బిజీ అయిపోతారు కదా. మరి అంత బిజీగా ఉన్నప్పుడు వాళ్ళ కళ్ళు కూడా ఎక్కువగా స్ట్రెయిన్ అవుతూ ఉంటాయి కదండి. ఈ ఆకుకూరలు పెట్టండి పిల్లలకి, చాలా చాలా మంచిది. అందులో పొన్నగంటి ఆకు కంటికి చాలా చాలా మంచిది. ఈ క్యారెట్ అలాగే పొన్నగంటి ఆకు విటమిన్ ఏ ఎక్కువగా ఉండే సోర్సెస్ ఎందులో ఉంటాయో అవన్నీ తింటూ ఉంటే, మనము తింటే ఫస్ట్ పిల్లలకి అలవాటు అవుతుంది. ఫస్ట్ మనం తినడం నేర్చుకోవాలి, తర్వాత పిల్లలకు పెట్టాలి. ఫస్ట్ మనం తినకుండా వాళ్ళకి పెట్టామనుకో వాళ్ళు తినరు కదా. కాబట్టి మనం తింటూ ఉంటే మనల్ని చూసి ఆటోమేటిక్గా పిల్లలు నేర్చుకుంటారు. మరి పొన్నగంటి ఆకుతో టేస్టీగా ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాము. ఆకుకూరలు అంటేనే పిల్లలు ఆమడ దూరం పారిపోతారు కదా, అలా కాకుండా ఇలా టేస్టీగా చేసి పెట్టండి. ఈ పొన్నగంటి ఆకులో ఈ ఒక్క పొడి వేయండి, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఆకుకూరకి ఇంకా టేస్ట్ వచ్చేస్తుంది. ఇది ఒక ఆకుకూరే కాదు, ఏ ఆకుకూరలు వేసుకున్నా ఈ పొడి వేసారనుకోండి టేస్ట్ ఇంకా చాలా పెరుగుతుంది అనమాట. కాబట్టి మీరు ఆకుకూరలు చేసినప్పుడు ఈ పొడి వేసేసి పిల్లలకి ఇచ్చారనుకోండి, ఆకుకూరలు ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? పొన్నగంటాకు ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా క్లీన్ చేసి పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు చిన్నగా కట్ చేసుకుందాము. ఎప్పుడూ కూడా ఆకుకూరలు కట్ చేసిన తర్వాత వాష్ చేయకూడదండి. ఫస్ట్ కడుక్కున్న తర్వాతనే మళ్ళీ కట్ చేసుకోవాలి. ఈ విషయం చాలామందికి తెలిసే ఉంటుంది అనుకోండి, తెలియకుండా కొత్తగా చూసేవాళ్ళు కానీ ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళకి కానీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఆకునంతా ఇలా సన్నగా కట్ చేసుకుందాము. పొన్నగంటి ఆకు కంటి చూపుకి చాలా చాలా మంచిదండి. మీరు పిల్లలకి చిన్నప్పటి నుండి ఇలాంటి ఆకుకూరలు అన్నీ అలవాటు చేశారనుకోండి, వాళ్ళు ఏది వద్దు అనరండి. ఇలా ఆకంతా కూడా సన్నగా కట్ చేసుకుందాము. మేము అన్ని ఆకుకూరలు కట్ చేసే తీసుకుంటాం కదండి. ఈవెన్ కరివేపాకు కూడా కొంచెం పెద్దగా ఉందంటే కట్ చేసి యాడ్ చేసుకుంటారు. కానీ ఒక్క ఆకుకూర మాత్రం కట్ చేయకుండా అలాగే వేసుకుంటామండి. అది మీలో ఎంతమందికి తెలుసు? నాతో కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఇలా అడిగానని మరి ఈ ఆకుకూర కూడా మేము కట్ చేస్తాము అని అదే పనిగా చెప్పకండి. కానీ నార్మల్గా అయితే ఆకుకూర అది కట్ చేయకుండా అలాగే వేసుకుంటారు. మరి మీలో ఎంతమందికి ఆ ఆకుకూర కట్ చేయకుండా వండుకుంటారో నాతో కామెంట్ రూపంలో ఖచ్చితంగా షేర్ చేయండి, అస్సలు మర్చిపోద్దండి. ఇలా అంతా కట్ చేసి పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి ఇందులోకి ఒక అరకప్పు పల్లీలు యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వీటిని వేయించుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు నువ్వులు యాడ్ చేసుకుందాము. ఈ నువ్వులు స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకుంటే ఆ వేడికి తొందరగా ఫ్రై అయిపోతాయి. నువ్వులు వేసేసి ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చాలా వేడిగా ఉంటుందండి, ఐరన్ కడాయి కదా, కాబట్టి ఆ వేడికి బాగా తొందరగా వేగిపోతాయి.
ఇలా వేయించేసేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇందులోకి one tablespoon oil add చేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఆయిల్ వేడెక్కింది కదా, ఇందులోకి వన్ టీ స్పూన్ శనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసేసి ఫస్ట్ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. శనగపప్పు అన్నీ బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి మీడియం సైజ్ అయితే రెండు ఉల్లిపాయలు, పెద్దదైతే ఒకటి ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకోండి. అలాగే వీటితో పాటు ఒక పది నుండి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు సగం వరకు మగ్గాయి కదండి, మరీ ఎక్కువగా ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్నటువంటి పొన్నగంటి ఆకును వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంత నిండుగా ఉంది కదండి, కాసేపు అయ్యాక చూడండి ఎంత కొద్దిగా అయిపోతుంది. ఆకుకూరలు అన్నీ అంతే కదా, ఫస్ట్ వేసినప్పుడు ఏమో అమ్మో ఇంతనా అనిపిస్తుంది, కానీ అన్నీ వేగిన తర్వాత అప్పుడు మనకి ఎంత తక్కువ అవుతుందో అప్పుడు సరిపోతుందా లేదా అనిపిస్తుంది కదా. సాల్ట్ ఆకుకూర వేసిన వెంటనే వేసుకోవద్దండి, ఎందుకంటే ఆకుకూర వేసినప్పుడు చాలా ఎక్కువగా ఉంటుంది కదా, మళ్ళీ ఫ్రై అయిన తర్వాత అది క్వాంటిటీ తగ్గిపోతుంది. అప్పుడు వేసుకుంటే మనకి ఎంత వేయాలి అనేది కరెక్ట్గా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు అందాజు తెలిసిన వాళ్ళు అయితే వేసేస్తారు స్టార్టింగ్లో అయినా, కానీ పాపం తెలియని వాళ్ళు, కొత్తగా వంట చేసే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు కదా, స్టార్టింగ్లో అంత ఆకుకూర చూసి ఇంత ఉంది కదా అందుకు ఎంత సాల్ట్ వేయాలో అని చాలా కన్ఫ్యూజ్ అవుతారండి. ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో నేను కూడా అలాగే ఇంత ఆకుకూర కదా ఎంత సాల్ట్ వేయాలో అని ఒకసారి వేసేసాను బాగానే, కానీ చాలా ఉప్పు ఉప్పుగా అయిపోయింది అనమాట. అప్పటి నుండి నేను ఆకుకూర అంతా బాగా మగ్గిన తర్వాత సాల్ట్ వేసుకుంటా, అప్పుడైతే మనకి బాగా అందాజు తెలిసిపోతుంది అనమాట. కానీ ఇప్పుడు ఎక్స్పీరియన్స్ అయిపోయింది కాబట్టి స్టార్టింగ్లో అయినా వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లము. ఇప్పుడు కొత్తగా వంట చేసే వాళ్ళకైతే ఖచ్చితంగా ఆకుకూరలు చేసేటప్పుడు చాలా డౌట్లు వస్తాయి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని మగ్గించుకుంటే ఆకుకూర బాగా మగ్గిపోతుంది, తొందరగా కూడా మగ్గిపోతుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అసలు. ఆకుకూర మగ్గేలోపు మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా పల్లీలు నువ్వులు, ఇవి గ్రైండ్ చేసుకున్నాము. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులుగా గ్రైండ్ చేసుకుంటే ఆకుకూరలు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఒకసారి ఆకుకూర కలిపేద్దాము. ఇలా కలుపుకుంటూ ఉండాలి. చూసారండి అప్పుడే క్వాంటిటీ ఎంత తగ్గిపోయిందో, హాఫ్ హాఫ్ అయిపోయింది చూడండి. ఇలా మిక్స్ చేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. ఈలోగా మిక్సీ జార్లో వేసేసుకొని ఇవి గ్రైండ్ చేసేసుకుందాము. ఇదిగోనండి ఇలా పలుకులు పలుకులుగా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా వేయనండి, కంగారు పడకండి మీరేమి. ఇందులో ఒక టూ స్పూన్స్ మాత్రమే వేసుకుంటాను. ఇలా మనము వేయించి గ్రైండ్ చేసి పెట్టేసుకుంటే ఎప్పుడైనా ఇలా ఆకుకూరల్లో కానీ కొన్ని వేపుడు కూరల్లో కానీ చాలా బాగుంటుందండి. నువ్వులు పల్లీలు హెల్త్కి చాలా మంచిది కదా రెండు కూడా.
చూడండి, ఆకుకూర దాదాపు సెవెంటీ పర్సెంట్ మగ్గింది కదా. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకుందాము. ఆకుకూరల్లో సాల్ట్ కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆకుకూరల్లో కూడా సాల్ట్ ఉంటుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కంటే తక్కువగా కారం యాడ్ చేస్తున్నాను. అలాగే ఇందాక గ్రైండ్ చేసుకున్నాం కదా పల్లీలు నువ్వుల పొడి, ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇప్పుడు అంతా మిక్స్ చేసేసుకుందాము. నేను వెల్లుల్లి పోపులు అలాగే వేసేసాను కదా, ఒక్కొక్కసారి కచ్చా పచ్చగా దంచి కూడా యాడ్ చేస్తుంటాను. వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచకుండా ఇలా వేసినా కూడా చూడండి బాగా ఫ్రై అయ్యి ఉంటాయా, తినేటప్పుడు ఎంత బాగుంటాయి తెలుసా అసలు. ఇవి చాలా బాగుంటాయి పంటికి తగులుతూ. దంచిన ఫ్లేవర్ బాగుంటుంది, ఇలా వేసినా కూడా తినేటప్పుడు చాలా బాగుంటుంది. అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకుందాము. చాలా తొందరగా అయిపోతుంది చూసారా, ఆకుకూరలు చాలా ఫాస్ట్గా అయిపోతాయి. తినాలంటేనే చాలామంది లేట్ చేస్తారు, కానీ చేయడం చాలా ఫాస్ట్ అయిపోతుంది. అంతే అండి, ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు అలా మగ్గించుకుంటే అయిపోతుంది. టేస్టీ టేస్టీగా ఉండేటువంటి పొన్నగంటి ఆకుతో ఫ్రై చాలా చాలా బాగుంటుంది. ఈ కడాయిలో ఇది ఆకుకూర ఇలాగే పెట్టేసినా కూడా చాలాసేపు వేడిగా ఉంటుందండి. ఇంకా నేను ఇప్పుడు రొట్టె ప్రిపేర్ చేసుకొని రొట్టెలో తినేంత వరకు కూడా అలా చాలా వేడిగా ఉంటుంది. అందుకే ఫస్ట్ ఇది చేసేసి తర్వాత రొట్టె చేసేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసి నేను జొన్న రొట్టె చేసుకుంటాను. ఇది చాలాసార్లు మీకు చూపించాను కదా. మన రొట్టెలు రెడీ అయిపోయాయి, ఆకుకూర తాలింపు కూడా రెడీ అయిపోయింది కదా. ఇంకా పెట్టుకొని లాగించేయడమే. చూసారా, ఇంకా పొగలు వస్తుందండి, ఇంతసేపు అయింది అసలు. రెడీ అయిపోయాయండి మన సాఫ్ట్ రొట్టెలు, అలాగే పొన్నగంటి కూర. చూసారా రొట్టెలు ఎంత సాఫ్ట్గా ఉంటాయో, ఎంతసేపు అయినా ఇలాగే మెత్తగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. రొట్టెలోకి ఏ ఆకుకూరలైనా కూరగాయలైనా చాలా బాగుంటాయి తెలుసా. ఇలా తీసుకొని ఇలా వెల్లుల్లి కూడా తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసినా నాకు చాలా ఇష్టం పొన్నగంటాకు. ఆ వెల్లుల్లి అలాగే వేసాం కదా, నిజంగా అలా పంట కింద తగులుతూ ఉంటే చాలా బాగుంది. అలాగే పల్లి పలుకులు, నువ్వులు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంది. ఈసారి ఎప్పుడైనా మీరు ఆకుకూర చేయాలనుకుంటే ఇలా చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
ఇలా చేసి పెడితే ఎవరు తింటారండి ఆకుకూరలు, ఎవరైనా తింటారు. మరి మీకు నచ్చింది కదా, ఖచ్చితంగా ఈసారి ఇలా ట్రై చేయండి. ఇంకెప్పుడు కూడా ఆకుకూరలు వద్దు అని మీరే చెప్తారు. చాలా అంటే చాలా బాగుంది. ఆకుకూరలు హెల్త్కి చాలా చాలా మంచిది. పిల్లలకి చిన్నప్పటి నుండి అలవాటు చేయండి. తర్వాత మళ్ళీ అది తినరు ఇది తినరు అనే కంటే ఇలా చిన్నప్పటి నుండి అన్నీ అలవాటు చేశారనుకోండి, ఇంకా అన్నీ కూడా తినేస్తారు, ఏది వద్దు అనరు. మరి మీకు నచ్చింది కదా ఈ సింపుల్ వీడియో, నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ ఉండండి. మీరు వీడియో లైక్ చేశారంటే ఇంకా చాలా మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి చూశాక. మరి ఈ రెసిపీ మీరు ట్రై చేశాక ఎలా ఉందో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.